రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లు తమ న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించి అమలు చేయాలని కోరుతూ చేపడుతున్న ధర్నా కార్యక్రమంలో భాగంగా నంద్యాల జిల్లాలోని ఆశా వర్కర్లు సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. వినతి పత్రాన్ని నంద్యాల జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటరమణకు అందజేశారు. ఈ సందర్భంగా ఆశా వర్కర్స్ మరియు సిఐటియు ప్రతినిధులు మాట్లాడుతూ ఆశా వర్కర్లకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలని, సంబంధం లేని పనులు చేయిస్తున్నారని వాటిని ఆపాలని కోరారు. విధులకు సంబంధించి ఫోర్ జీ సిమ్, నాణ్యమైన సెల్ ఫోన్ ఇవ్వాలని, అందుకు తగిన శిక్షణ కల్పించాలని కోరారు. పది లక్షల గ్రూప్ ఇన్సూరెన్స్, అన్ని ప్రభుత్వ పథకాలు అమలు చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు మేము ధర్నా చేస్తున్న ముఖ్య కారణం ఏమనగా, గత ప్రభుత్వం తేదీన చలో విజయవాడ కార్యక్రమం జరిగింది. జరిగిన నిరంతరం తొమ్మిదవ తేదీన రాష్ట్ర కమిటీని పిలిపించుకోవడం, చర్చల్లో భాగంగా మాకు ఏవైతే డిమాండ్స్ మినిట్స్ కాపీలో రాసిచ్చారో అవి ఇంతవరకు అమలు చేసిన పరిస్థితి లేదు. మా డిమాండ్స్ ప్రకారం మాకు వెంటనే మా డిమాండ్స్ అనేది జీవో రూపంలో చెల్లించాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. అదే విధంగా రికార్డ్స్ వచ్చేసి ప్రభుత్వమే చేసి ఇవ్వాలి. అదే విధంగా ఆశా వర్కర్లకు మెడికల్ లీవులు, మెటర్నిటీ లీవులు, ప్రభుత్వ సెలవులు ప్రభుత్వం ఇవి మాకు జీవోలు వెంటనే విడుదల చేయాలి. అలాగే ఆశా వర్కర్లకి ఇప్పుడు రాజకీయ వేధింపులు అనేది చాలా ఉన్నాయి. అలాగే విహెచ్ఎన్సి కమిటీ పెట్టి ఆశా వర్కర్లను తొలగిస్తామనే విధంగా చాలా దుర్మార్గమైన పనిలో ఇప్పుడైతే చేస్తున్నారు. అలా చేయడానికి మేము ఒప్పుకోము. అలాగే ఆశా వర్కర్ చనిపోతే ఇరవై వేలు మట్టి ఖర్చుకి ఇస్తామన్నారు, ఇప్పటి వరకు ఇచ్చిందైతే లేదు. అలాగే ఆశా వర్కర్లకి వయో పరిమితి అరవై రెండు సంవత్సరాలకు పెంచుతామన్నారు. ఆ జీవో వచ్చేంత వరకు ఎవరిని కూడా రిటైర్మెంట్ చేస్తే మేమైతే ఒప్పుకోము. అలాగే ప్రభుత్వ సంక్షేమ పథకా పథకాలు ప్రతి ఒక్కటి ఆశా వర్కర్లకు చెల్లించాలి. మాకు ఏ ఏ డిమాండ్స్ అయితే అమలు ఇచ్చారో వీటన్నిటి ప్రభుత్వం వెంటనే జీవో విడుదల చేయాలి. చేయకుంటే మేము ఇదే ధర్నాని ఇక రాబోయే కాలంలో కూడా పెద్ద ఎత్తున ఉధృతంగా మేము చేస్తామని మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. మా ఈ డిమాండ్స్ అనేది వెంటనే జీవోలు మాకు విడుదల చేయాలి.
సమస్యలు వచ్చినా కూడా మీరు ఈ విధంగా అసోసియేషన్ తరఫున వస్తున్నందుకు ఎప్పటికప్పుడు మేము సమస్యల్ని సాల్వ్ చేస్తూ ఉన్నాము. కాబట్టి దయచేసి మా లెవెల్లో జిల్లా డిఎంహెచ్ ఆఫీస్ మనకు డిఎంహెచ్ గారి లెవెల్లో ఉన్న సమస్యలన్నింటినీ ఎప్పటికప్పుడు మేము సాల్వ్ చేస్తున్నాము. మిగతా విషయాలు చాలా విషయాలు దీంట్లో కొన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి కొన్ని పాలసీ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ఆ, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లేసి మీ యొక్క సమస్యలను సాల్వ్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాము. దయచేసి అందరూ కూడా విధులకు హాజరుకండి. మీరందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు. మరింతగా కృషి చేయాలని, మన డిపార్ట్మెంట్ ని, మన యొక్క జిల్లాని మరింత ముందుకు తీసుకెళ్లాలని మన గౌరవ కలెక్టర్ మేడం గారికి, అందరికీ జిల్లాకు మంచి పెట్టామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you. Thank you.